హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. రష్యాను భారీ భూకంపం కుదిపేసింది. 8.8గా తీవ్రత నమోదైంది. దీంతో రష్యా, జపాన్ లో సునామీ బీభత్సం సృష్టించింది. రష్యా కురిల్ దీవులలోని సెవెరో కురిల్స్ లో 3 నుంచి 4 మీటర్ల ఎత్తున సునామీ అలలు విరుచుకుపడ్డాయి. దీంతో తీర ప్రాంత భవనాలు నీట మునిగాయి. రష్యాలోని సెవెరో కురిల్స్ పట్టణంలో ఓడరేవు మునిగిపోయింది. జపాన్లోని హుక్కైడోలోని నెమురో హనసాకి ఓడరేవులో 30 సెంటీమీటర్లు అంటే ఒక్క అడుగు ఎత్తులో మొదటి సునామీ అల నమోదైంది. జపాన్లోని హుక్కైడోలోని తీర ప్రాంతంలో గోదాములు సునామీ అలల ధాటికి కొట్టుకుపోయాయి. 1952 తర్వాత కమట్స్కా ప్రాంతంలో సంభవించిన అత్యంత శక్తివంతమైన భూకంపం ఇది అని చెబుతూ ఉన్నారు అక్కడి అధికారులు. ఇక హవాయి, అలస్కా, అమెరికా పశ్చిమ తీరం, Japan, Philippines, Indonesia, Ecuador, Chile, Guatemala, Costa Rica, Peru, Mexico ఇతర పసిఫిక్ దీవులకు సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసినట్లుగా తెలుస్తోంది. హవాయిలో తీర ప్రాంత వాసులను ఎత్తైన ప్రాంతాలకు లేదా భవనాల 4వ అంతస్తుకు వెళ్లాల్సిందిగా అక్కడ ఆదేశాలు జారీ చేసినట్లుగా చెబుతున్నారు అక్కడ అధికారులు. జపాన్ లో హుక్కైడో నుంచి ఒకినావా వరకు 9 లక్షల మందికి పైగా ప్రజలు ఖాళీ చేయమని అక్కడ అధికారులు హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇక జపాన్ కొత్త బాబా వంగాగా పేరొందిన రో టాక్సుకి 1999లో పబ్లిష్ చేసిన తన మంగా పుస్తకం the future ఐసాలో ఒక విశేష జోస్యం అయితే చెప్పారు. ఆమె భవిష్యవాణి ప్రకారం 2025 జూలై 5న జపాన్ దక్షిణ సముద్రాలు కనుమరుగైపోతాయని అయితే పేర్కొన్నారు. మరి ఇప్పుడు ఇలా నమోదవుతున్న సునామీల వెనుక ఒక భౌగోళిక కారణాలు, సైంటిఫిక్ గా ఉన్న రీజన్స్ నిజమా, లేకపోతే జ్యోతిష్యం ప్రకారం బాబా వంగా చెప్పినట్టు జూలై 5న కాకపోయినా జూలైలో సంభవించిన ఈ బీభత్సం అంటే ఇటు జ్యోతిష శాస్త్రం నిజమా అనేది ఒక్కసారి ఈ అనాలిసిస్ కి సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. మనకి ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు, లైవ్ లో జాయిన్ అవుతున్నారు Suman TV chief editor Keshav గారు. సార్, ఇప్పుడు ఒక రకంగా చూస్తే ఇటు రష్యాలో మనకి ఇటు రష్యాలో, జపాన్ లో కూడా ఇక్కడ సునామీ బీభత్సం కనిపిస్తోంది, భూకంప తీవ్రత కనిపిస్తోంది. దీంతో పాటు 30 దేశాలకి సహా అంటే అమెరికా, చైనా సహా మరో 30 దేశాలకు కూడా ఈ సునామీకి సంబంధించిన హెచ్చరికలు కూడా జారీ చేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది. మరి ఒక పక్క చూస్తే ఇక్కడ సైంటిఫిక్ రీజన్స్ కనిపిస్తూ ఉన్నాయి దీనికి సంబంధించి. అలాగే జూలై 5న బాబా వంగా జపాన్ కి సంబంధించి ప్రళయం రాబోతోంది అని ఒక ప్రిడిక్షన్ కూడా ఉంది. సరే, జూలై 5న కాకపోయినా జూలైలోనే ఈ బీభత్సం అయితే ఇప్పుడు మనకు కనిపిస్తోంది. మరి ఇటు సైంటిఫిక్ గా దీన్ని చూడాలంటారా, లేకపోతే ఇక్కడ జ్యోతిష్యం ప్రకారం దీన్ని ప్రిడిక్ట్ చేసింది నిజమంటారా? మీరేమంటారు సార్?
అంటే రెండు భిన్నమైన వాదనలు వస్తుంది. ఒకటి ఏంటంటే సైన్స్ ఎప్పుడు కూడా ఎవిడెన్స్ ని కోరుకుంటుంది, అంటే ఆధారం లేకుండా సైన్స్ దేన్ని యాక్సెప్ట్ చేయదు. అయితే ఈ జ్యోతిష్యం కావచ్చు లేదా కాలజ్ఞానం అంటారు కదా, జరగబోయేది చెప్పేటువంటిది ఏదైనా కానీ అది ఒక ఎజంప్షన్ నుంచి, అంటే ఒక ఊహ నుంచి వచ్చేటువంటిది. ఊహ హేతు ఈ రెండింటికి ఉండేటువంటి సంబంధం ఇప్పుడు మనం విశ్లేషించాల్సినటువంటి అవసరం. కానీ ఒకటి బాబా వంగ అయినా కానీ లేదా ఇప్పుడు జపనీస్ బాబా వంగగా పేరున్నటువంటి వ్యక్తులు చేసినటువంటి ప్రకటనలు జూలైలో జపాన్ ని ఒక భారీ ఉత్పాతం ముంచెత్తబోతోంది అనేది సంకేతం. జూలై మొదటి వారంలో అనుకున్నారు, కానీ జూలై చివరి వారంలో లేదా చివరి 2 రోజుల్లో వచ్చినటువంటి పెను ఉత్పాతంగా మనం చూడాలి. ప్రకృతి దీన్ని ఎంచుకున్నటువంటి ప్రదేశం కూడా ఒక మోర్ స్ట్రాటజిక్ లొకేషన్ అని చెప్పారంటారు. అంటే భూమి మొత్తం మనం గ్లోబ్ వలయాకారంలో ఉన్నటువంటి ఈ భూమండలం ఎక్కడికక్కడ టెక్టానిక్ ప్లేట్స్ రూపంలో విడిపోయి ఉంది. అది భూ అంతర్భాగంలో జరిగేటువంటి మార్పులు పరిణామాల ఆధారంగానే భూకంపాలు వస్తాయి అనేది మనకు అందరికీ తెలుసు. కానీ ఈ రోజు వచ్చినటువంటి రష్యా వైపు వచ్చినటువంటి భూకంపం చుట్టుపక్కల పసిఫిక్ తీరంలో ఉన్నటువంటి ప్రతి దేశాన్ని అలజడి పాలు చేస్తుంది. ఎందుకంటే దానికి ఉన్నటువంటి స్ట్రాటజిక్ లొకేషన్. ఒకసారి మనం ఇక్కడ ఈ వీడియోలో చూస్తే కనుక ఇది భూమికి సంబంధించినటువంటి దృశ్యము. ఈ దృశ్యంలో మీరు చాలా క్లియర్ గా గమనించవచ్చు. ఇది మొత్తం పసిఫిక్ మహాసముద్రానికి సంబంధించినటువంటి అలజడిని సూచించేటువంటి ప్రాంతం. అంటే ఒక్క దగ్గర కదలిక జరిగితే మొత్తం ఈ చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అడిలిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇది దక్షిణ అమెరికా ఖండం, ఇది అమెరికా దేశం కాదు, దక్షిణ అమెరికా ఖండం అంటే ఉత్తర అమెరికా ఖండం నుంచి దక్షిణ అమెరికా ఖండంలో పెరు తీరం వరకు ఇది రష్యాకి సంబంధించినటువంటి ప్రాంతం. ఇక్కడ మొదలైనటువంటి అలజడి మొత్తం ఆ శివారు ప్రాంతాల వరకు కూడా చేరుకుంది. ఒకసారి మనం మ్యాప్స్ పరంగా చూస్తే కనుక ఇది ఇప్పుడు కామ్చాట్కా ఐలాండ్, ఇక్కడ ఇది పెనిన్సులా, ఇది ఒక ద్వీపకల్పం అని చెప్పి అంటాం కదా మన భాషలో చెప్పాలంటే. సో టోటల్ మ్యాప్ మీరు ఒకసారి జూమ్ చేసి చూద్దాము. ఈ మ్యాప్ కనుక ఒకసారి జూమ్ చేసి చూస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఈ ప్రాంతం మొత్తం కూడా రష్యాకి సంబంధించినటువంటి దేశం. అంటే ఈ రష్యా దేశంలో ఒక భాగంగా ఉన్నటువంటి ద్వీపకల్పం. ఈ శివారు ప్రాంతం చూస్తే కనుక ఇది అలాస్కా, ఏకే అంటే అలాస్కా, ఇది అమెరికాలో వచ్చేటువంటి భాగం. ఇది మొత్తం కూడా అమెరికా దేశం, ఇది కెనడా. సో తీర ప్రాంతం మొత్తం అలజడికి గురైంది, ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది హవాయ్ ఐలాండ్స్. హవాయ్ ఐలాండ్స్ అంటే ఈ మధ్యలో పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉండేటువంటి ప్రదేశం హవాయ్ ఐలాండ్స్ అని చెప్పని అంటాం మనం. ఈ హవాయ్ ఐలాండ్స్ దగ్గర జరిగినటువంటి సంఘటనలు ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల దేశాలన్నింటినీ కూడా అలజడి పాలు చేస్తాయని చెప్పని మనం అంగీకరించవచ్చు. సో సైంటిఫిక్ గా ఇది రీజన్. అయితే జపాన్ జ్యోతిష్యం చెప్పినటువంటి, అంటే బాబా వంగా చెప్పినటువంటి జ్యోతిష్యం ప్రకారం చూస్తే జపాన్ లో ఒక పెద్ద ఉత్పాతం జరగాలి. జపాన్కి సమీపాన జరిగినటువంటి ఉత్పాతంగా మాత్రమే మనం దీన్ని గమనించాల్సి ఉంటుంది. అలానే జపాన్ నే ఎక్కువ ఎఫెక్ట్, ఎందుకంటే సమీపంగా కనిపిస్తుంది జపాన్ దేశం. జపాన్ మొత్తం కూడా మనకు తెలుసు ఒక దీవుల సముదాయ దేశంగా మనం చూస్తాం. అలానే ఈ రోజు అమెరికన్ రిపోర్ట్స్ ఒకసారి చూస్తే కనుక ఇది యుఎస్ఏ టుడే ఇచ్చినటువంటి రిపోర్ట్ 8.8 అనేది రిక్టర్ స్కేల్ పైన సాధారణంగా అంటే మైల్డ్ ఎర్త్ కేక్స్ అంటే 7 రిక్టర్ స్కేల్ పైన 7 పాయింట్స్ బిలో ఉండేటువంటిది మనం చూస్తాం. మీడియం రేంజ్ లో చూస్తే కనుక 6, 6.5 వరకు కూడా మీడియం, 6 దాటిందా అసలు 6 వరకే మనం మీడియం రేంజ్ లో చూస్తాం. 6 పైన వచ్చేది ప్రతిదీ కూడా పెను ఉత్పాతంగానే చూడాలి. కానీ ఇక్కడ మీరు చూస్తే ఇది USA today చేసి ఇచ్చినటువంటి రిపోర్టు మాగ్నిట్యూడ్ 8.8 టెంబ్లర్ అంటే మామూలు విషయం కాదు. అది భూమి లోపల ఒక పెద్ద విస్ఫోటమే జరిగిందని చెప్పని మనం భావించాలి. దాని ప్రభావం బయటికి కనబడింది చాలా తక్కువ. వాస్తవానికి ఇది గతంలో 2004లో వచ్చినటువంటి సునామీ హిందూ మహాసముద్రంలో వచ్చినటువంటి సునామీతో పోలిస్తే అంతకంటే చాలా తీవ్రమైనటువంటి ఉత్పాతం. కానీ హిందూ మహాసముద్రం ఉన్నటువంటి ప్రాంతం జియోగ్రఫికల్ గా ఆ ప్రాంతంలో ఎక్కువ దేశాలు ఉన్నాయి కాబట్టి ఒక అలజడి వాతావరణం. కానీ ఈ ప్రాంతంలో పసిఫిక్ మహాసముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో అసలు భూమండలమే రెండు భాగాలుగా విడిపోయేటువంటి ప్రదేశంగా మనం దాన్ని చూస్తాం కాబట్టి అక్కడ విపత్తు వల్ల జరిగినటువంటి నష్టం తక్కువగా ఉండొచ్చు, కానీ భయాందోళనలు మాత్రం విపరీతంగా జరిగింది. ఇక హవాయి ఐలాండ్స్ దగ్గర నుంచి జపాన్ ప్రతి చోట కూడా ఇలా మొత్తం ఖాళీ చేయించారు. 4 అంతస్తుల పైకి మొత్తాన్ని పంపించేశారు. వెస్ట్ కోస్ట్ మొత్తం, అలాస్కా వెస్ట్ కోస్ట్ మొత్తం కూడా సునామీ అలర్ట్ ఉంది. ఇటు రష్యా వైపు నుంచి రష్యా కొంత భాగంలో చైనా, జపాన్ ఇవన్నీ కూడా వరుసగా తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ గురవుతున్నటువంటి ప్రదేశాలు. సో ఈ సివియారిటీ చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది సైంటిఫిక్ గా టెక్నికల్ గా మనం చేసేటువంటి విశ్లేషణ. కానీ బాబా వంగా చెప్పిన దానిలో ఒక్కసారి పరిశీలించి చూస్తే కనుక చాలా మంది ఇప్పుడు ఇలాంటి ఉత్పాతాలు జరిగినప్పుడు మనం ఎక్కువగా వినిపించేటువంటి పేర్లు నాస్ట్రడామస్. మన రాష్ట్రాల్లో అయితే, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం, కాలజ్ఞానం చెప్పారు అనేది. అదే తరహాలో బాబా వంగా చెప్పినటువంటి మాటలు కూడా కొన్ని మ్యాచ్ అవుతున్నటువంటి మాట వాస్తవం. ఇందులో ఏ రీజన్స్ ప్రకారం చెప్పారు అనేది మనం ఇప్పుడు సాధికారికంగా ప్రూవ్ చేయలేకపోవచ్చు. కానీ బాబా వంగా చెప్పినటువంటి కొన్ని అంశాలను బట్టి చూస్తే కనుక ఆస్ట్రానమీ అంటే జ్యోతిష్ శాస్త్రం మొత్తం కూడా ఖగోళంలో జరిగేటువంటి పరిణామాల ఆధారంగా చేసేటువంటి లెక్కలే. ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారేటువంటి క్రమంలో ఈ చేంజ్ ఎందుకు జరుగుతుంది అనేది సైంటిఫిక్ గా ఇంకా ఏది మనం ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయలేకపోయాం, కానీ చాలా మంది నమ్ముతున్నారు. సో ఆ తరహాలోనే ఇప్పుడు జపాన్ మొత్తం కూడా ఒక తీవ్రమైన ఆందోళనలో ఉంది. బాబా వంగా చెప్పినటువంటి జ్యోతిష్యం ప్రకారం ఈ సునామీ గనక సంభవిస్తే లేదా ఈ ఉత్పాతం, ఇది ఏ రూపంలో వస్తుందో చెప్పలేదు, ఒక పెను ఉత్పాతం వస్తుంది, జపాన్ మొత్తాన్ని కూడా ముంచెత్తుతుంది అనేది మాత్రమే చెప్పారు ఆ బుక్ లో అనేటువంటి మాటే ఉంది. సో ఆ క్రమంలో చూస్తే కనుక ఇది ఖచ్చితంగా భయపెట్టేటువంటి ఉదంతం, కానీ హేతుబద్ధత ఉన్నటువంటి వాదన అంశాలు ఇందులో ఏవి కూడా కనిపించట్లేదు. కాబట్టి దాన్ని సివియర్ ఆ జరిగినటువంటి ఇన్సిడెంట్ ని చెప్పినటువంటి కాలజ్ఞానాన్ని రెండింటిని మనం వేరువేరుగా చూడాల్సి ఉంటుంది. ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం సైంటిఫిక్ గా మనం ఒక విశ్లేషణ చూస్తే కనుక భూగర్భంలో ఉన్నటువంటి భూమి పలకాల మధ్య జరిగినటువంటి పరిణామాలు అక్కడ ఒక పెను భూకంపంగా సంభవించాయి. అది సముద్ర గర్భంలో జరిగింది కాబట్టి పైకి దాని తీవ్రత తక్కువగా కనిపిస్తుంది. కానీ 8.8 అనేది రిక్టర్ స్కేల్ పైన చాలా పెద్ద నంబర్ గా మనం చూడాలి. దాని తీవ్రత మనకి పైకి కనిపిస్తుంది మాత్రం తక్కువే. దీని తర్వాత అంటే ఆఫ్టర్ షాక్స్ అంటారు.
దీని తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, మళ్ళీ ఏమైనా భూకంపాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందా లేదా స్వల్ప ప్రకంపనలకే పరిమితం అవుతుందా అనే దానిపైన కూడా ఇప్పటికే పరిశోధకులు దృష్టి పెట్టారు. సో దానికి సంబంధించి ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తారు అనేది చూడాలి. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రకృతి పరంగా అనేక పరిణామాలు జరుగుతున్నాయి. ఆ పరిణామాలు జరిగేటువంటి క్రమంలో ఇలాంటి విపత్తులు రావడం సహజం. దీన్ని కాలజ్ఞానంతో బేరీ చేసుకుని లేదా మరొకరి జ్యోతిష్యంతో ముడిపెట్టుకుని భయాందోళనకు గురవ్వాల్సినటువంటి అవసరం అయితే కనిపించదు.
సార్ మరి ఈ తీవ్రత అంటే సునామీ తీవ్రత చూసుకుంటే గనక 4 మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడుతున్నట్టుగా చెబుతున్నారు. అంటే అక్కడ సముద్రంలో ఉన్న తిమింగలాలు కూడా ఒడ్డుకి కొట్టుకొస్తున్నాయి. అంటే ఎంత తీవ్రత ఉందో మనకు అర్థమవుతుంది. మరి దీని ఎఫెక్ట్ ఇటు ఆసియా దేశాల మీద, ముఖ్యంగా మన భారత్ మీద ఏ విధమైన ఎఫెక్ట్ ఉంటుందంటారా?
అంటే ఇది జాగ్రఫీ పరంగా చూస్తే మనకి పెద్ద ఎఫెక్ట్ వచ్చేటువంటి అంశం కాదు. పైగా ఇంకోటి ఏంటంటే భారతదేశానికి సంబంధించినటువంటి టెక్టానిక్ ప్లేట్ అది కంప్లీట్ గా ఇండిపెండెంట్ యాక్ట్, అందుకే ఉపఖండం అని చెప్పని అంటారు మనం. కాబట్టి ఈ అలా చూసినప్పుడు పెద్దగా ప్రభావం కనబడదు. ప్లస్ మీరు జాగ్రఫీ పరంగా చూస్తే మాత్రం ఇక్కడ చాలా దూరం ఉంటది. అంటే మనకి భారతదేశం ఇక్కడ ఉంది, భారతదేశం మయన్మార్ ఈ బ్లాక్ మొత్తం కూడా మనకి రక్షణ కవచంలా ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఇది మాత్రమే ఇది పసిఫిక్ మహాసముద్రానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్. అంటే అటు తీరంలో అవతల తీరంలోనే అమెరికా, కెనడా ఉంటుంది. కెనడా కూడా బార్డర్ ఉండదు, ఎందుకంటే అలాస్కా ఇప్పుడు అమెరికా కంట్రోల్లో ఉంది కాబట్టి కెనడా ఇలా స్క్వేర్ కట్ రూపంలో వెళ్ళిపోతుంది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం ఇది మాత్రం కెనడా వస్తుంది కొంత భాగం, మిగతా ఇక్కడ నుంచి అమెరికా దేశం స్టార్ట్ అవుతుంది. ఈ అలాస్కా కూడా అమెరికా ఆధీనంలో ఉన్నటువంటి ప్రదేశం. ఇంకా దిగువకి వెళ్ళినప్పుడు Mexico, Guatemala, Nicaragua, Ecuador, Peru, Chile ఇవన్నీ కూడా ఈ ఆఫ్టర్ షాక్స్ అన్ని ఇక్కడ వరకు కూడా ప్రకంపనలు వచ్చినాయని చెప్తున్నారు. కానీ భారతదేశం వైపుకి వచ్చేసరికి మీకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ జపాన్ ద్వీపం, ఆ తర్వాత సౌత్ కొరియా, ఇవన్నీ కూడా చాలా ల్యాండ్ స్లైడ్స్ చాలా ఉన్నాయి మనకు అడ్డంగా. ఇవన్నీ దాటి భారతదేశం పైన ప్రభావం చూపించేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఇటు పక్కన ఈ దిగువన ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా హిందూ మహాసముద్రం అని చెప్పని అంటాం. ఈ హిందూ మహాసముద్రంలో గతంలో వచ్చినటువంటి భూకంప కేంద్రం అప్పుడు ఇండోనేషియా దగ్గర వచ్చింది. ఇది మొత్తం కూడా భూమికి అంటే భారత పలకానికి దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రకంపనలు మొత్తం ఈ ప్రాంతం మొత్తం అలజడి చూపించాయి. అప్పుడు మీరు గమనిస్తే ఆఫ్రికా వరకు కూడా ఆ అలజడి ఉంది, కానీ ఎక్కువ ప్రభావం కనిపించినటువంటి ప్రాంతాలు మాత్రం మలేషియా, ఇండోనేషియా ఈ పరిసర ప్రాంతాలు, కొంత భాగం భారతదేశంలో వచ్చింది, అది కూడా తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా వచ్చింది. మిగతా అంతా కూడా కేవలం స్వల్పంగా అలల అలజడిగా మాత్రమే చూడడానికి అవకాశం. కానీ ఇక్కడ మాత్రం అదే ఒక ఉత్పాతం రూపంలో కనిపించింది. ఇప్పుడు జరిగినటువంటి భూకంపం ఏంటంటే ఈ కామాచక్క ఐలాండ్ పెనిన్సులా దగ్గర జరిగినటువంటి చాలా వరకు భూగర్భంలోకి జరిగింది. అంటే ఇంటెన్సిటీ అనేది భూమి లోపల ఎక్కువ పొరల్లోనే అది జరిగింది, పైకి తక్కువ కనిపించింది అనేది ఇప్పుడు ప్రస్తుతానికి శాస్త్రవేత్తలు. 14 అడుగుల ఎత్తు నీళ్లు పడడం అనేది, కెరటాలు ఎగిరి పడడం అనేది కూడా పెద్ద సివియర్ గా గమనించాల్సినటువంటి అంశం కాదు. అందుకని ఇక్కడ ఆస్తి నష్టం ఎక్కువగా ఉండకపోవచ్చు, కానీ ఇంకా ప్రాథమికమైనటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక పరిసర ప్రాంతాల్లో అక్కడ ఆ ప్రాంతంలో దగ్గర ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు కానీ దానికి సంబంధించిన డేటా రావాలి. ఇప్పటికే రష్యన్ అక్కడ రష్యన్ స్టేట్ గవర్నర్స్ అనౌన్స్మెంట్స్ కూడా ఇస్తున్నారు, ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంటే సివియారిటీ రూపంలో చూస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉన్నది, కానీ నష్టం రూపంలో చూస్తే మాత్రం అంత ఎక్కువ కనిపించలేదు. అందుకే 2004 సునామీతో పోల్చి చూసినప్పుడు ఇది అంత సివియర్ అనడానికి అవకాశం లేదు. కానీ రిక్టర్ స్కేల్ మీద నమోదైన పాయింట్ల ప్రకారం చూస్తే కనుక ఇది చాలా సివియర్ ఎర్త్ క్వేక్ గా మనం చూడాల్సి ఉంటుంది.
సో మొత్తంగా ఏదైతే పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన ఒక విస్ఫోటనం కారణంగా ఈ సునామీ తీవ్రత ఇంతగా ఉందని చెబుతున్నారు. అందుకే ఇటు జపానే కాకుండా అమెరికా, చైనా కాకుండా కూడా పసిఫిక్ తీర ప్రాంతంకి ఎఫెక్ట్ అయ్యే ఒక 30 దేశాలకి కూడా ఈ సునామీ అలర్ట్లు జారీ చేసినట్లుగా అయితే చెబుతున్నారు. మరి బాబా వంగా చెప్పిన జ్యోతిష్యం నిజమవుతుందా? నిజంగానే ప్రళయం రాబోతోందా అంటే అంత తీవ్రత ఉండదు, ప్రజలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అన్నట్లు అధికారులు చెబుతున్నట్లుగా అయితే ఇప్పుడు చెబుతూ ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.